సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమటన అస్తమిస్తాడు అన్నది ఎంత వాస్తవమో రేపటి ఎన్నికల్లో వైఎస్సార్సీపీ అధికారంలోకి రావడం ఖాయమని వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామ పంచాయతీలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్సార్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ వెంకట సుబ్బయ్య, మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వైఎస్సార్సీపీ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్న గురుమూర్తిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను మంచి మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి మరలా ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలే తనకు కుటుంబ సభ్యులని కాకాని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుధాకర్, ఎంపీటీసీలు హైమావతి, బ్రహ్మయ్య, స్థానిక నాయకులు జమీల్, బషీర్, అగ్ని, పలువురు వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారేతర ప్యాకేజీ వేశాం. మిగిలినటువంటి కుటుంబాలు ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రతి కుటుంబానికి మత్స్యకారేతర ప్యాకేజీ వేసేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ రోజు ఇప్పుడు దాకా నీకు అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేనటువంటి నువ్వు పాపం ఈ రోజు చెప్తున్నాడు ఇంత కాదు అంతేమంటున్నాడు. నువ్వు ఉన్నప్పుడు అంత ఎందుకు ఇవ్వలేకపోయినటువంటి దానికి సమాధానం చెప్పు. కాబట్టి ప్రతి విషయంలో అండగా నిలిచాం, ప్రతి విషయంలో సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి మమ్మల్ని కోరాం, మీ వెంట నడిచాం, మీ ఇంటి బిడ్డలాగా ప్రవర్తించాం. ఈరోజు పాపం మన ఈ మధ్య నా బిడ్డ చెప్పింది, పూజితమ్మ, నువ్వు తిరుగుతున్నావు నేను తిరుగుతున్నా, అవతల పాపం ఆయన ఇంట్లో మాత్రం ఆయన తిరుగుతున్నాడు, ఆయన కొడుకు తిరుగుతున్నాడు, ఆయన కోడలు తిరుగుతుంది, ఆయన కూతురు తిరుగుతున్నాడు, ఆయన మనవళ్ళ మనవరాలు తిరుగుతున్నారు, కుటుంబ సభ్యులు అందరూ తిరుగుతున్నారని చెప్పింది. నేను ఒకే విషయం చెప్పా, నాన్న నేను అభ్యర్థిగా పోటీ చేశా కాబట్టి నేను ఓటు అడగాలి కాబట్టి ప్రతి గ్రామానికి వెళ్ళి ఓటు అడుగుతా. నీకు ఓపుకున్న రోజులు ఎవరు తిరగమన్నా నువ్వు మే పదమూడో తేదీ దాకా నువ్వు తిరుగు. మన కుటుంబ సభ్యులంటే నువ్వు నేను మన తోబుట్టువులు కాదు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలే మన కుటుంబ సభ్యులు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఉన్నన్ని రోజులు నువ్వు నేను మన కుటుంబం అనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి పని లేదు. వాళ్లే వెళ్ళి మనకు ప్రచారం చేసి ఓటు రాబట్టడానికి సిద్ధంగా ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి విషయంలో మీకు అండగా నిలిచాం, ప్రతి విషయంలో అండదండలు అందించాం, గ్రామాలకు సంబంధించి ఎవరు వచ్చినా గౌరవించాం, చేయగలిగినటువంటి పని అందుబాటులో ఉండి చక్కబెట్టాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, భవిష్యత్తులో కూడా కొంతమంది కలలు కంటున్నారు మా ప్రభుత్వం వస్తుంది మా ప్రభుత్వం వస్తుందని. నేను మీ అందరికీ ఒకే విషయం చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. జూన్ నాలుగవ తేదీ జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ అయిపోతే జూన్ ఐదో తేదీ నుంచే ఈ నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు, మిగిలిపోయినటువంటి పనుల మీద దృష్టి పెట్టి సంవత్సర కాలం లోపల చేస్తున్నాం. ఎంతమంది ఈ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెనక చేరి లోకాయుక్త వేయించి ఇళ్లు పగలగొట్టాలనేటువంటి ప్రయత్నం చేశారు. జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ప్రభుత్వం దాకా, చీఫ్ సెక్రటరీ దాకా నోటీసులు ఇవ్వండి, పగలగొట్టండి అంటే ఆర్అండ్బి అధికారులు చెప్పా. నా దగ్గరికి వస్తే నేను ఒకే విషయం చెప్పా ఈ గ్రామస్తులకి, నేను ఉన్నన్ని రోజులు మీరు ఎవరూ కూడా ఏ అధికారిని చూసి భయపడాల్సినటువంటి అవసరంలా, నన్ను దాటి మీ దగ్గరకు వచ్చినప్పుడే ఎవరైనా మీ దగ్గరకు వస్తాడో నేను అండగా నిలుస్తానని చెప్పి చెప్పా. అయ్యా సర్వే చేశారన్నారు, మార్కింగ్ ఇచ్చారన్నారు. సర్వే చేసినా మార్కింగ్ ఇచ్చినా నేను ఉన్నన్ని రోజులు సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ ఒక్కరు ఒక్క ఇంచు కూడా మిమ్మల్ని తాకలేదని చెప్పి చెప్పా. అదే విధంగా ఈరోజు మిమ్మల్ని కాపాడ్డామని చెప్పి మీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పొలాలకు సంబంధించి కానీ, మీకు సంబంధించినటువంటి పట్టాల విషయాల్లో కానీ ఏది కావాలని కోరితే ఆ కోరికను నెరవేర్చినటువంటి మీ ఇంటి బిడ్డను నేను అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే పందా కొనసాగుతుంది. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు, మిగిలిపోయినటువంటి పనులు, మీరు కోరుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా అమలు చేసి తీరుతామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈరోజు చివరిగా ఒక్క మాట చెప్పాలి. సర్వేపల్లి నియోజకవర్గంలో నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా, సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పుట్టు ధాన్యానికి గిట్టుబాటు ధర పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు ఉంటే పన్నెండు వేలకి పదమూడు వేల రూపాయలకి రైతులు తెగ నమ్ముకున్నారు. కావాలి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.